అసెంబ్లీ ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజలకు మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేయడంలో విఫలమైందని రాష్ట్ర బీజేపీ పాదయాత్ర నిర్వహించే పనిలో ఉందని అన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరించే విధంగా దీన్ని పాదయాత్ర రూట్ మ్యాప్ సిద్ధం చేయాలని భావిస్తోంది. ఇందులో భాగంగా పాదయాత్రపై మరింత స్పష్టత వచ్చేందుకు బీజేపీ వర్క్షాప్ నిర్వహించనుంది. ఇందులో కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి, పార్టీ ప్రధాన నాయకులు హాజరు కానున్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర పదాధికారులు, పాదయాత్రల అసెంబ్లీ ఇన్ఛార్జీలతో సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వ ఏడాది పాలనలో 6 గ్యారంటీల అమలు, ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలంపై చర్చించనున్నారు. వచ్చే నెల మొదటి వారంలో అసెంబ్లీల వారీగా ఈ పాదయాత్రలు చేపట్టాలని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి.
70 లక్షల మంది పైగా ఈరోజు మనకు మరి ప్రజలు మనల్ని ఆదరించారు. కాబట్టి అదే స్పిరిట్తో మనం ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళాలి అంటే ఈరోజు మనకు కొంత సభ్యత్వంలో ఉన్నాం కాబట్టి ఈ యొక్క సభ్యత్వం కూడా పూర్తయిపోతే పూర్తి స్థాయిలో ఒక ఉద్యమ పార్టీగా మన నిర్మాణం కావాల్సిన అవసరం ఉంది. ప్రజా సమస్యల మీద పోరాటం చేసేటువంటి పార్టీగా నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వచ్చేటువంటి ఈ 4 సంవత్సరాలు నిరంతరమైనటువంటి ఉద్యమాలకు శ్రీకారం చుట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో ఏదైతే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు చూస్తే ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి మార్పు రాలే. మార్పు రావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలని.